జై శ్రీరామ్. నేను చూపించే video single bedroom flat front హౌస్లో. ఇది ఎంట్రీ. ఎంట్రీ పక్కల ఒక విండో ఇచ్చారు. ఇది హాల్. ఇది వచ్చేసి టోటల్ హాల్ వస్తుంది. పిఓపి సీలింగ్ చూసుకోరు మీరు డిజైన్ ఒకసారి. ఇంకా డబుల్ కోట్ లప్పం కాలేదు. ఇది వచ్చేసరికి టీవీ స్టాండ్. టీవీ స్టాండ్ పక్కనే ఒక కిటికీ ఇచ్చిండు. ఇది బెడ్రూమ్. బెడ్రూమ్ సెల్ఫ్లు, విండో వెంటిలేషన్ మంచిగా ఉంది. మీరు పిఓపి సీలింగ్ చూసుకోవచ్చు ఒకసారి. ఇది వచ్చేసి 10 by 12 size bedroom. ఇటు పక్క ఇది బెడ్రూమ్, ఈ సైడ్ బెడ్రూమ్ సైజు. మరి ఇది వచ్చేసి బాత్రూమ్. బాత్రూమ్ చూడండి, అది లో రూఫ్, పిఓపి సీలింగ్. ఒక లైక్ చేయండి మాకు వీడియోకి. అది వచ్చేసరికి కిచెన్. ఇది కిచెన్. కిచెన్ సింపుల్గా చిన్నగా ఉంది, సరిపోతుంది మిడిల్ క్లాస్కి. వెంటిలేషన్ కిటికీ మంచి వెంటిలేషన్తో ఉంది ఇది. ఇది వచ్చేసరికి ఇంకోటి దీంట్లోనే సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లోనే రెండు వస్తున్నాయి. ఈ డోర్ ఒకటి ఉంటుంది అడ్డం అంతే, అటొకటి ఇటొకటి. ఇది రేపు స్టార్ట్ చేసి దీనికి ఇటు నుంచి ఎంట్రీ ఉంది. సెల్ఫ్లు, పిఓపి సీలింగ్ చూడండి. ఇది బాగాలేదు, మీరు చేయించుకోకర్రి. దీని కిచెన్ వచ్చేసి ఇటు సైడ్ వచ్చేసింది. మరి దీనికి ఇటు సైడ్ ఒకటి మంచి గాలి రానిక వెంటిలేషన్కి అంతా బాగుంది. ఇది కూడా పక్క గాలి అది బాగా వస్తుంది.
టూ సైడ్ ఒకటే ఫ్లాట్లో రెండు సింగిల్ బెడ్రూమ్ ఫ్లాట్లు ఇవి. మధ్యలో ఇంకో డోర్ ఒక్కటే అడ్డం వస్తుంది. ఈ డోర్ తీసేస్తే అది అటు అవుతుంది, ఇది ఇటు అవుతుంది. ఫ్యూచర్ ప్లానింగ్ ఈ డోర్ ఒకటి కలిపి తీసేస్తే మళ్ళీ టోటల్ డబల్ బెడ్రూమ్ అయిపోతుంది. Double hall, double bedroom, double kitchen అయిపోతుంది. ఇది దీని బెడ్రూమ్ ఈ ఫ్లాట్కి. ఈ ఫ్లాట్లో పిఓపి చూసుకోరు మీరు కూడా, చాలా బాగుంది. ఇది సింపుల్గా ఇట్లా పెట్టించుకోండి. ఇటు వచ్చేసరికి వెంటిలేషన్, ఇది దీనికి కొంచెం వెంటిలేషన్ తక్కువ ఉంది, అటు నుంచి అటే కొడుతుంది, ఇటు పక్క మొత్తం. పైన వచ్చేసరికి లో రూఫ్, ఇటు పక్క దీనికి వెంటిలేషన్ జర తక్కువ ఉంది, డల్ ఉంది. సెల్ఫ్లు టోటల్ ఇది హాల్, ఇటు ఒక హాల్, మళ్ళా పక్కనే ఇంకో హాల్. ఆ ఫ్లాట్కి అది, ఈ ఫ్లాట్కి ఇది. ఒక డోర్ ఇచ్చి అంతే, రెండు ఫ్యూచర్లో కలిపేదానికి మళ్ళీ గోడ పెడితే కుదరదు కదా. ఇదంతా వెంటిలేషన్ మస్తు ఇచ్చేది. ఈ పిఓపి సీలింగ్ చాలా బాగుంది, ఇది పెట్టుకోండి. దీన్ని నాకు నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది. ఇటు నుంచి మళ్ళా చెరువు చూసుకోవచ్చు, అటు ఉండేది మొత్తం చెరువు. వ్యూ అయితే సూపర్గా అనిపిస్తుంది పొద్దున్న లేస్తే, మొత్తం చెరువు. మా వీడియోలు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. జై శ్రీరామ్.